రైతు మిత్రులకు నమస్కారం అండి. ఈ వీడియోలో వచ్చేసి మనం పత్తి పంటలో తెల్లదోమ పచ్చదోమ పూర్తిగా క్లియర్ కావడానికి అయితే ఒక బెస్ట్ మందు గురించి చెప్పబోతున్నాం. సో ఫస్ట్గా వచ్చినట్లయితే మనకు చాలా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో మనం చూసుకోవచ్చు, దగ్గర మనకైతే కొద్ది వరకు ఫ్రూట్ సెట్టింగ్ కూడా రావడం జరిగింది, కాయ కూడా మనకు తలగడం జరిగింది, చూసుకోవచ్చు మీరే. సో వర్షాలు అయితే చాలా ఘోరంగా అయితే పడతా ఉన్నాయి మనకు ఖమ్మం కానీ ఈ సైడ్ చూసుకున్నట్లయితే. సో మన సైడ్ కూడా మనకు ఆసిఫాబాద్, మంచిర్యాల, నిజామాబాద్ ఇట్లా మనకు తెలంగాణలో చాలా రా డిస్టిక్లు అయితే మనకు కొద్ది వరకు వర్షాలు కానీ ఎక్కువనే కనిపిస్తూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే మనకు పత్తి పంటలో ఇప్పుడు తెల్లదోమ పచ్చదోమ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో మన చేనులో అయితే మనం కనిపించింది, అందుకోసమే అయితే మనము చూస్తాము. ఇంకా ఇద్దరు ముగ్గురు రైతులు అయితే మనకు అడగడం జరిగింది, అన్న దోమ అనేది ఉధృత కనిపిస్తూ ఉంది ఎక్కువ అని అడుగుతూ ఉన్నారు. సో దీనికోసం వచ్చేసి మనం బెస్ట్ ప్రోడక్ట్ అయితే మనము గురించి ఈ వీడియోలు చెప్పబోతున్నాం. దాని పేరు వచ్చేసి మనకు గార్డా కెమికల్ వాళ్ళది పోలీస్ అన్నమాట. సో దీంట్లో మనకు ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోరోఫైడ్ రెండు కంటెంట్ ఉంటాయి. సో ఫిప్రోనిల్ మనకు తెల్ నల్లి నల్లి త్రిప్స్ కావచ్చు, మనకు ఇట్లా మైట్స్ కావచ్చు, అన్ని రకాల ఈ పురుగుల్ని రసం పీల్చే పురుగుల్ని అయితే కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇమిడాక్లోరోఫైడ్ మనకు తెల్లదోమ పచ్చదోమ పై ముడత దానికి అయితే కంట్రోల్ చేస్తుంది అన్నమాట. సో మనకు తెల్లదోమ పచ్చదోమ నల్లికి కూడా కంట్రోల్ చేస్తుంది, అన్ని రకాల ఈ ఇమే ఇమిడాక్లోరోఫైడ్ కంట్రోల్ చేస్తుంది. సో మనకు ఇవి రెండు కాంబినేషన్లో ఉండడం వల్ల బెస్ట్ రిజల్ట్ అయితే మనకు కనిపిస్తుంది. మనకు తెల్లదోమ పచ్చదోమ త్రిప్స్ నల్లి ఈ తామర పురుగు లాంటి అన్ని రకాల పురుగులు అయితే మనకు కంట్రోల్ అవుతాయి. సో మనము దీని ప్రైస్ కానీ చూసుకున్నట్లయితే ఎకరానికి మనకు ఏం లేదంటే ఏ వెయ్యి రూపాయల వరకు అవుతుంది, ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు వెయ్యి రూపాయల వరకు అవుతుంది. రేట్స్ ఎక్కువ తక్కువ ఉంటాయి, చూసి అయితే మీరు తీసుకోండి. సో మనము ఎకరాని మోతాదు కానీ చూసుకున్నట్లయితే అరవై నుంచి ఎనభై గ్రామ్స్ వరకు అయితే యూజ్ చేసుకోవాలి దీని ఎకరాని మోతాదు వచ్చేసి. సో కానీ రిజల్ట్ అయితే మనకు బెస్ట్గా ఉంటుంది. మనకి దీంతో తెల్లదోమ పచ్చదోమ అదేవిధంగా నల్లి మనకు మన పత్తి చేనులో స్ప్రే చేసిన తర్వాత ఒక ఇరవై ముప్పై రోజుల వరకు అయితే కనిపించకుండా ఉంటుంది అన్నమాట. సో ఇలా కానీ మీరు తెల్లదోమ పచ్చదోమ త్రిప్స్ నల్లి కోసం కానీ ఈ మందు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లవర్ సెట్టింగ్ కోసం, ఫ్లవరింగ్ కోసం వచ్చేసి మీరు ఫ్యాంటాక్ ప్లస్ కావచ్చు, టాటా బార్, అదేవిధంగా మంచి న్యూట్రిషన్స్ అయితే మీరు తీసుకోండి. దాంట్లో బోరాన్ అయితే మిక్స్ చేసుకోండి, ఎందుకంటే మనకు ఫ్లవర్ డ్రాపింగ్ కాకుండా ఉంటుంది బోరాన్తో. మీరు టాటా బార్, ఫ్యాంటాక్ ప్లస్ లేకపోతే మార్కెట్లో మనకు ఏదైతే ఈసాబియన్ కావచ్చు, అంబిషన్ కావచ్చు, దీంతో కూడా మనకు ఫ్లవరింగ్ అయితే సెట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఫ్లవరింగ్ డ్రాప్ కాకుండా బోరాన్ అయితే తీసుకోండి. బోరాన్ వల్ల కూడా మనకు ఫ్లవర్ అనేది సెట్ అవుతుంది, ఫ్లవర్స్ కాయ సెట్టింగ్ వస్తుంది, కాయ కూడా మనకు కొద్ది వరకు లావుగా కావచ్చు. అదేవిధంగా పిందె రాలకుండా ఉంటుంది. బోరాన్ కూడా మీరు బోరాన్ దొరికితే బోరాన్ తీసుకోండి. సో పిందె కాయ రాలకుండా అయితే మనకు పనిచేస్తుంది. సో మీకు ఫ్యాంటాక్ ప్లస్ టాటా బార్ కావచ్చు, అంబిషన్ ఇసాబియన్ కానీ ఇవి కూడా దొరుకుతున్నట్లయితే మంచి న్యూట్రిషన్స్ ఇవ్వడం వల్ల మొక్కకు మంచి గ్రోత్, అదేవిధంగా కాయ సైజు, కాయ కాదాపోత ఎక్కువ వస్తుంది. అది కూడా ఫ్లవరింగ్ రాలిపోకుండా ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video.